నర నరాల వ్యతిరేకత పెంచుకొని అడుగడుగున వ్యతిరేకం చేసిన బీజేపీ పార్టీ మాట్లాడుతూ ఉంది. బిల్లులు ఎవరి దగ్గర పెండింగ్ ఉన్నాయి? గవర్నర్ దగ్గర పెండింగ్ ఉన్నాయి. గవర్నర్ వ్యవస్థ కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంది. ఎందుకు బిల్లుకు పెండింగ్ ఉందని ఒక్కసారి అడిగినారా ఈ బీజేపీ నాయకులు? పోనీ కేంద్రానికి వెళ్ళి మేము ఇప్పుడు మేము వస్తే వస్తామంటారు, మీ ప్రభుత్వం ఉంది, మీరు ఆ పార్టీలో సభ్యులుగా ఉన్నారు, మరి ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి ఎందుకు అడగట్లేదు? ఈ విషయాలు బీసీలు గ్రహిస్తలేరు అనుకుంటా ఉన్నారు మా నాయకులు. పాపం అన్నీ ఆలోచిస్తే అన్నీ చూస్తూ ఉన్నారు. మీ చేతిలో ప్రభుత్వం ఉంది, మీరు ఆ ప్రభుత్వంలో ప్రతినిధులుగా ఉన్నారు, పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు, ఎమ్మెల్యేలుగా ఉన్నారు, ఎందుకు వెళ్ళి మోడీని అడగట్లేదు బీసీ విషయంలో? మీరు మీరు తలుచుకుంటే మీరు అందరూ తలుచుకుని మేము కూడా వస్తాం మీతోని. ఒకరోజు సమస్య ఇది. దీన్ని కావాల్సుకొని తొక్కిపెట్టి బిల్లులను ఆపెట్టి బీసీ జనానికి నోటికాడికి వచ్చిన కూడిని తలదన్నుతా ఉన్నారు ఈ బీఆర్ బీజేపీ బీఆర్ఎస్ నాయకులు. బీజేపీ ఆడే డ్రామాలో బీఆర్ఎస్ పాత్ర ఉంది. వారిని కలుపుకొని దీన్ని అడ్డగిస్తూ ఉన్నారు.
బీజేపీ బంద్కు కాల్ఫర్ చేశారు, మీరు మద్దతు ఏమన్నా ఇస్తారా సార్?
అరే బంధు ఈ విషయంలో దేనికైనా సిద్ధం. అసలు చేయాల్సిన చోట చేయకుండా బంధు కాలు ఇవ్వడానికి విడ్డూరంగా వాళ్ళు ఎవరు బంధు కాలు ఇవ్వడానికి? బీసీ సంఘాలు బండు కాలు ఇచ్చినాయి, మేము పార్టిసిపేట్ చేస్తాం. బీసీ సంఘాలను కలిసి వచ్చి అడిగితే బీసీ సంఘాలు ఢిల్లీలో ధర్నా చేస్తే పార్టిసిపేట్ చేసింది ఎవరు? మా ముఖ్యమంత్రి గారు, నేను, ఎమ్మెల్యేలు, మంత్రులంతా పార్టిసిపేట్ చేశారు. మీరు ఎక్కడ ముఖం చాటేశారు ఆ రోజు? ఎక్కడ దాక్కున్నారు? నేను మా సీనియర్ నాయకులు ఈటల రాజేందర్ని అడుగుతున్నా, ఎక్కడ దాక్కున్నావు అన్నా నువ్వు? మేము ధర్నా చేసి మేము పిలిస్తే మీరు రారు, ఓకే పార్టీలు వేరు. బీసీ సంఘాలు ధర్నా చేసినా మీరు ఎక్కడ దాక్కున్నారు? ఎక్కడ తలదాచుకున్నారు మీరు? బండి సంజయ్ గారు ఎక్కడున్నారు? అరవింద్ గారు ఎక్కడున్నారు? ఎమ్మెల్యేలు ఎక్కడున్నారు? బీసీ సంఘాలు ధర్నా చేస్తారు, కాంగ్రెస్ పార్టీ పిలుస్తారు, మీరు ముఖం చాటేస్తారు, తీరా కోర్టు నిర్ణయం వచ్చితే రకరకాలుగా మాట్లాడతారు. ఈ ప్రజలు గ్రహిస్తలేరేంటి ఇవన్నీ? బీజేపీ పార్టీ నరనరాల బీసీ వ్యతిరేక పార్టీ, బీఆర్ఎస్ దానికి జోడైంది. వారు బాటంగా వ్యతిరేకిస్తే వీళ్ళు ఎన్నుకుంటే చీకటి ఒప్పందంలో భాగంగా వీళ్ళు ఇండైరెక్ట్గా వ్యతిరేకిస్తున్నారు. ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. బీసీ రిజర్వేషన్ విషయంలో కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ప్రజలకు ఇప్పటికీ అర్థమైంది. ఎంత దూరం పోతా ఉన్నాం మేమని. సంవత్సరం క్రితం ఎన్నికలు పెట్టాలి, ఎందుకు పెట్టట్లే? ఎందుకు ఆపం ఎన్నికలు? కేవలం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలనే ఒక సదుద్దేశంతో, ఒక చిత్తశుద్ధితో. ఇవన్నీ కూడా ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. మీరు ఎన్ని డ్రామాలు ఆడినా, ఎన్ని బయటకు వచ్చి ప్రకటన కూడా చేస్తారు, అసెంబ్లీలో ఓటేస్తారు, పార్లమెంట్లో అడ్డగిస్తారు. ఎందుకు ఈ ద్వంద్వ వైఖరి? రెండు నాలుగు దూరం ఎందుకు మీకు? ప్రజలు గ్రహిస్తున్నారు ఇవన్నీ.
సార్ సార్ ఇప్పుడు high court order హైకోర్టు ఆర్డర్లో హైకోర్టు హైకోర్టు ఆర్డర్లో హైకోర్టు ఆర్డర్లో క్లియర్గా ప్రైమా ఫేసి ఈ ప్ర- ప్రభుత్వం చేపట్టిన ప్రక్రియ మొత్తం లోపభూయిష్టంగా ఉన్నది, ట్రిపుల్ ప్లస్ మాత్రం అది వాళ్ళు ఫాలో కాలేదు అని క్లియర్గా రాశారు సార్.
high court high court ఎన్నికలు పెట్టుకోమని చెప్పి హైకోర్టు ఎన్నికలు పెట్టుకోమని చెప్పింది.
కాస్ట్ సర్వే చేయడం ద్వారా.